హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే కారం గవ్వలు చేస్తున్నా. దానికోసం అయితే ఒక స్వీట్ కప్ నిండా మైదా, ఒక ఒక స్వీట్ కప్ నిండా గోధుమ పిండి, ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాము అయితే తీసుకున్నా. మళ్ళీ ఎక్స్ట్రా అయితే ఒక స్వీట్ కప్లో అయితే పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, ఒక కొంచెం చాట్ మసాలా, కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో తీసే ఒక ప్లేట్లో అయితే గోధుమ పిండి, మైదా పిండి వేసేసుకొని ప్లేట్లో నేను సపరేట్గా తీసుకున్నా కదా, కారం, ఉప్పు, వాము అయితే అందులో వేసేసుకున్నాను అనమాట. మనం స్వీట్ కప్లో కారం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అదైతే లాస్ట్కి యూజ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అని చెప్పినా కదా, ఈ ఉప్పు కారాలు మాత్రం మీ టేస్ట్లకు తగ్గట్టుగా మీరైతే వేసేసుకోండి. నేనైతే ఉప్పు కారాలు అవన్నీ వేసేసిన కదా ప్లేట్లో. వేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మైదా తర్వాత గోధుమ పిండి, ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత మనము వెన్న లేదంటే నెయ్యి మీ ఇష్టం, మీకు ఏది వీలుగా ఉంటే అదైతే వేసుకోండి. నేనైతే వెన్న వేస్తున్నాను అనమాట. వెన్న అయితే ఉండే నా దగ్గర, ఒక రెండు టీ స్పూన్ల నిండా వెన్న పట్టి వెన్న వేసిన అనమాట. నేనైతే వెన్న వేయడం వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ అయితే సూపర్గా వస్తాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే మంచిగా కరిగిపోతాయి. చూడండి, వెన్న మొత్తం వేసుకున్నాక కలిపిన తర్వాత మనం పిడికిల్లో ముద్ద ఇట్లా పట్టేసుకుంటే అట్లా నిలబడిపోవాలన్నమాట. అట్లా నిలబడితే ఏమైతాయంటే వెన్న మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది అని అర్థం అనమాట. నెక్స్ట్ అయితే అదే పిండిలో వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలాగైతే ముద్ద చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే మీకు పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. పిండి చాలా సాఫ్ట్గా అయిపోతుంది, సూపర్గా మంచిగా నానిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం గవ్వలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ ఎందుకంటే గవ్వలకు కొంచెం పిండి సాఫ్ట్గా నానితేనే టేస్ట్ మంచిగా వస్తుంది. మనం ఫ్రై చేసినప్పుడు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మనకైతే గవ్వలకైతే నా దగ్గర గవ్వల పీట అయితే లేదు, కానీ నేనైతే ఫోర్క్ తోటి చూపిస్తున్నా మీకైతే. ఫస్ట్ అయితే మనం తడిపేసుకున్న పిండి కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దల్లాకైతే సపరేట్గా చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే చిన్న చిన్న పీసులు నాకైతే నేను సపరేట్గా చేస్తున్నా కదా. అక్కడైతే నా మన్మడు కూడా ఉండనమాట, ఇంకా వాడు కూడా నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నాడు అనమాట. చూడండి, అట్లా చిన్న చిన్న ముద్దల్లాకైతే మొత్తం మనం తీసుకున్న పిండి అంతా చిన్న చిన్న ముద్దల్లాకైతే చేసేసుకోవాలన్నమాట. ఈ గవ్వలు అయితే మనం స్టోర్ చేసుకుంటే కూడా దాదాపు వన్ మంత్ కూడా ఈజీగా స్టోర్ అయ్యి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే నేనైతే ఫోర్క్ తోటి చూపిస్తున్నాను. ఫోర్క్ అయితే ఇట్లా బోర్లా పట్టేసుకొని పిండి ముద్దను దానిపైన పెట్టేసుకొని, చూడండి పిండి ముద్దను దానిపైన పెట్టేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఫోల్డ్ చేయాలన్నమాట. పైనుంచి ఫోల్డ్ చేస్తే గవ్వ అనేది షేప్ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫోర్క్ తోటి కూడా గవ్వల పీటనే మనకు కావాలి అనేది అయితే లేదు. ఒకవేళ ఉంటే గవ్వల పీటతో చేసుకోవచ్చు, లేదు అంటే ఫోర్క్ కానీ కొత్త దువ్వెన కూడా యూస్ చేసుకోవచ్చు మనమైతే. చాలా ఈజీగా వస్తాయి, మంచి డిజైన్ కూడా, అంటే దాని టెక్చర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఈ ఫోర్క్ తోటి కూడా మంచిగా వచ్చేసింది అనమాట. చూడండి, అట్లా నేనైతే ఇక్కడ ప్రెస్ చేసి చూపిస్తున్నా కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. అక్కడ నా మన్మడైతే ఇంకా వాడు చేస్తా అని చెప్పి వైట్ పిండి మామూలుగా చపాతీ పిండి అయితే మనకి తడిపించిన కొంచెము దాంతో చేస్తున్నాడు. చూడండి ఇక్కడ నేను ఒత్తిన అయితే మీకు అక్కడ చూపిస్తున్నా కదా, ఇదే ప్రాసెస్లో అయితే మిగతా అన్నీ చేసేసుకుందాము. నా మన్మడు కూడా సూపర్గా చేసిండు. వాడు ఒక్కసారి చూపించిన కదా, చూపిస్తే మంచిగా పిండి తీసేసుకొని వాడు నీట్గా మంచిగా పర్ఫెక్ట్గా చేసేసిండు అనమాట. వాడు ఒక ఫోర్కు తీసుకున్నాడు కదా, పర్ఫెక్ట్గా చేసిండు అనమాట. ఇంకా చూడండి ఇద్దరం కలిసి నేను నా మన్మడు కలిసి అయితే మంచిగా గవ్వలు అయితే ఒత్తేస్తున్నాం అనమాట. మనకైతే ఇట్లా ఈ గవ్వలు ఏంటంటే మనకు స్కూల్కు పిల్లలు స్కూల్కి పోయినా కూడా బాక్సుల్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. బిస్కెట్ లాగా మంచిగా క్రిస్పీగా ఉంటుంది. బిస్కెట్ లాగా అయితే ఈజీగా తినేస్తారనమాట. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, వాళ్ళకి ఫుల్ నచ్చేస్తుంది అనమాట. చూడండి ఇప్పుడైతే గవ్వలు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. చూడండి ఇక్కడైతే గవ్వలు అయితే అన్నీ ప్రిపేర్ చేసినాము. నా మన్మడు కూడా చాలా బాగా ఒత్తేసిండండి. మనకి కొంచెం ఫోల్డింగ్ కరెక్ట్గా రాలేదని చూడండి చాలా బాగా ఒత్తేసిండు వాడైతే. చూడండి ఇక్కడ కొంచెం ఇటు సైడ్ వాడు చేసిండు అనమాట. కొంచెం ఫోల్డింగ్ కరెక్ట్ రాలే కానీ సూపర్గా ఒత్తేసిండు. గవ్వలు అయితే మంచిగా ప్రిపేర్ చేసిండు అనమాట వాడు కూడా. ఇప్పుడైతే గవ్వలు అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే పిండి నేనైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే పెట్టేసుకున్న స్టవ్ పైన అయితే. చూడండి ఆయిల్ అయితే వేడెక్కిందా లేదా అని అయితే చెక్ చేసుకుంటున్నా. చెక్ చేసుకున్న తర్వాత మనమైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత గవ్వలు అయితే అన్నీ వేసేసుకుందాము. ఆయిల్ అయితే మంచిగా వేడిగానే ఉండాలి, చల్లగా ఉంటే మాత్రం మంచిగా కాలవు, ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా మనకు ఆయిల్ బాగా వేడిగానే ఉండాలన్నమాట గవ్వలు వేసుకునేటప్పుడు. వేసుకున్న వెంటనే కూడా మనము కల్ అక్కడ ఇక్కడ కలిపేయకూడదు. ఒక్క నిమిషం ఆగి కొంచెం మెల్లగా తిప్పేసుకుంటే మంచిగా అన్నీ మనం, ఎందుకంటే ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి అన్నీ సపరేట్ అయిపోతాయి అన్నమాట. కొంచెం ఒక నిమిషం ఆగి తిప్పేసుకోవడం వల్ల ఒకటికొకటి అతుక్కోకుండా మంచిగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇది మంట మాత్రం కొంచెం మీడియంగా పెట్టేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే మరీ పెద్దగా పెడితే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి, కానీ లోపల వరకు అయితే అంత మంచిగా కాలవు, పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. మనం కొంచెం మంట మీడియంగా పెట్టేసుకొని చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల వరకు మంచిగా కాలి మనకు కొంచెం మందంగా ఉంటాయి కదా గవ్వలు అయితే, పర్ఫెక్ట్గా కాలడం కానీ కాలకపోతే పచ్చి పచ్చిగా ఉండడం అట్లా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్గా కాలడం వల్ల ఏంటంటే మనకు బిస్కెట్ టేస్ట్ వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది, బిస్కెట్ లాగా తినేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది అనమాట. చూడండి ఇట్లా తిప్పేసుకుంటూ అన్ని వైపులా తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఒకవేళ గవ్వలు నేను కొంచెం క్వాంటిటీ చేసిన కాబట్టి ఒకటేసారి వేసేసిన, కానీ ఒకవేళ ఎక్కువ మనకు గవ్వలు ఎక్కువ ఉంటే మాత్రం ఒక టూ టైమ్స్ అట్లా వేయించుకుంటే బెటర్. ఎందుకంటే చాలా కూడా ఒకటేసారి వేసినాం అనుకోండి అంత మంచిగా కాలవు. నేను కొంచెం కాబట్టి ఒకటేసారి ఆయిల్లో అయితే వేసేసిన అనమాట. చూడండి ఇట్లా మంచిగా అన్ని వైపులా తిప్పేసుకుంటే అయితే గవ్వలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారి క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే వేయించుకొని తీసేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడైతే ఇక్కడైతే చూపిస్తున్నా కదా, ఇవి మంచిగా కాలినాయి కాబట్టి తీసేసుకుందాం ఇప్పుడైతే.
చూడండి మంచిగా కాలినాయి అనమాట. ఎందుకంటే మనం మంట పెద్దగా పెట్టే పెట్టేస్తే ఏమైతుందంటే పైన కాలితే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మంట మీడియంగా పెట్టి ఎక్కువసేపు కాల్చుకుంటేనే మంచిగా ఫ్రై అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. వేడి మీదనే నేను ఆమ్చూర్ పౌడరు, ఉప్పు, కారము, చాట్ మసాలా అని చెప్పినా కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం కిందికి పైకి లోపితే ఏమవుతుందంటే మంచిగా పట్టేసుకుంటుంది ఆ మసాలా అనేది గవ్వలకు పట్టేసుకొని అది ఇంకొంచెం మంచిగా స్పెషల్గా టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసి అందులో వేసిన, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసము, తర్వాత చూడ్డానికి కూడా లుక్ కోసం అయితే వేసిన అనమాట. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీగా అయితే గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సూపర్గా వచ్చినాయి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే వెళ్తాయి. దయచేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.